SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి SCD computers, Podili road, Darsi. Cell numbers 9848671251.
Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు దర్శిపట్నంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి స్థానిక గడియార స్తంభం కూడలిలో జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు, అలాగే Darsi మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు నారపుశెట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ పార్టీ స్థాపించిన 9 నెలల్లో రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిందని గుర్తు చేశారు. Municipal chairman Narapusetti Pichaiah, councillor Daram Subbarao, vice chairman Steven, Yadagiri Vasu, Shobharani తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన తెలుగు ప్రజల కోసం ఈరోజు ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం అందరం. నా నీరు,
నా నీరు, నా నేల, నా సంస్కృతి,
నా నేల, నా సంస్కృతి, నా తెలుగు ప్రజలను అభివృద్ధి చేసి ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంచడం
నా తెలుగు ప్రజలను అభివృద్ధి చేసి ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంచడం నా బాధ్యత.
నా బాధ్యత. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
తలదాచుకునేందుకు పక్కా ఇల్లు కట్టివ్వాలి. తెలుగుదేశం మొదటిసారి అధికారంలోకి వచ్చిన 1983లో ఉగాది నాడు ఎన్టీఆర్ ప్రారంభించిన 2 రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాది ప్రారంభమైంది. నిరుపేదలకు 2,20,000 శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి దేశంలోనే ఇక visionary leader, cyber Swami chief minister, CEO of Andhra Pradesh, IT Indian of the millennium.
నాయకత్వాలతో record సృష్టించింది. కార్యకర్తలని ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారికి అండగా ఉంటూ ఎప్పుడూ కూడా మన పార్టీ ఒక ప్రజల పార్టీగా, రైతుల పార్టీగా, మహిళల పక్షపాతిగా, పేద ప్రజలకు పక్షపాతిగా ముందుకెళ్తున్నారు మన నాయకులు.
Like, share, subscribe, and get notification.